తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెముల జేకే ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన ఈ సమావేశంలో తెలంగాణ రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా వరంగల్ జిల్లాకు చెందిన పాడి గణపతి రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా గణపతి రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రా రైస్ మిల్లర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నిర్మలా శ్రీధర్, టంకు సురేష్, ఐలయ్య, రమేష్, జాజుల శ్రీనివాస్ గౌడ్, మహేష్, జనార్దన్, ప్రవీణ్, గర్రెపల్లి శ్రీనివాస్, కాస్య ఉపేందర్, కృష్ణయ్య, తిరుపతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఏర్పాటులో ముఖ్య భాగంగా రా రైస్ మిల్లర్స్ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల రా రైస్ మిల్ ప్రతినిధులందరూ దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల సభ్యులు హాజరు కావడం జరిగినది. ఎందుకనగా ఈరోజు వ్యవసాయానికి రైతుకు అనుబంధమైన పరిశ్రమ రైస్ మిల్ వ్యవస్థ కాబట్టి అవి సక్రమంగా లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. కాబట్టి అధిక సంఖ్యలో మా రా రైస్ మిల్ సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగినది. దానికి ప్రభుత్వాన్ని మేము ప్రభుత్వాన్ని సహకరించుకుంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అయా ప్రభుత్వ పెద్దలారా, అధికారులారా, మాకు సమస్యలు ఉన్నాయి. మా యొక్క రైస్ మిల్ ఇండస్ట్రీ మనుగడ మనుగడ చెందాలంటే మా సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించి మమ్మల్ని ఆదుకోవాలి అని యొక్క మేము మనవి చేస్తున్నాం. ఈరోజు ఈ రెండు వేల ఐదు వందల రైస్ మిల్లర్స్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నావో ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రీ గ్రామీణ యువతకు ఉపాధి కల్పిస్తున్నాం అనేది ముఖ్యంగా గమనించాలని చెప్పని మేము మనవి చేస్తున్నాం. ఈరోజు మేము పెట్టుకున్న ఆత్మీయ సమ్మేళనం అనేది మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి అనుకూలంగా పెట్టుకున్నాం. ఇక్కడ అందరూ కాంగ్రెస్ వాదులే ఉన్నారు.
మా యొక్క రాష్ట్ర కమిటీకి ఏదైతే మా పాత రాష్ట్ర అసోసియేషన్ ఉన్నదో వాళ్ళు పెద్దలు మా రా రైస్ మిల్లర్స్ సమస్యలు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని గంజిలీగలా తీసేసుకుంటూ ఏ మీరేం చేయాలి, మీ చిన్న మిల్లులు, మీరు మీతో ఏమవుతుంది, మేము ఏదైనా చేస్తాం అని చెప్పి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుండి మా యొక్క బతుకులు అగమ్య గోచరం చేయడం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అందరం ఇక్కడ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని సభ విజయ విజయవంతం చేసుకోవడం జరిగినది. దానికి అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి రైస్ మిల్ ప్రజలకు నేను పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా వాళ్ళకి, రాష్ట్రంలోని రా రైస్ మిల్లర్లందరికీ శుభాభివందనాలు. మనసు తలసు వంచి నమస్కారం చేస్తున్నా. ఒక రా రైస్ల ఐక్య వేదిక కోసం ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన రా వివిధ జిల్లాల ముప్పై తొమ్మిది జిల్లాల నుంచి వచ్చిన రైస్ మిల్ సోదరులకు మనసు నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. గణపతి రెడ్డి అన్న, మా సమస్యలు, మా కరీంనగర్ జిల్లా, మేము మా సమస్యలు ఉన్నాయని మేము గ- గణపతి రెడ్డి అన్న వేడుకుంటే, గణపతి రెడ్డి అన్న అన్న మీ వెనక మేము ఉన్నాం, మీ వెనక మేము నడుస్తామని మేము గణపతి రెడ్డి అన్న మేము కరీంనగర్లోని పది మంది నాయకులం కలిసి, సిరిసిల్ల నాయకులం కలిసి ప్రతి పదిహేను ఇరవై జిల్లాలు తిరిగినాం. అందరూ స్పందించారు. అన్న మీ వెనక మేము ఉంటాం, మీరు ముందుకు నడవండి, మీరు ముందుకు నడవండి, రైస్ మిల్లర్ల సాధక బాధకాలు మీరు పరిష్కరిస్తారని ఆశిస్తున్నామని అన్నను ఈరోజు అన్ని జిల్లాల తరపున ప్రత్యక్షంగా పరోక్షంగా ఏకగ్రీవంగా రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thanks, శుభాభివందనాలు.
మనం చేస్తున్నాం. మామూలు విషయం కాదు. ఏ రోజు కానీ ఏదైనా మనకు మనం ఉన్నటువంటి రాష్ట్ర కమిటీ అనేది జనరల్ బాడీ మీటింగ్ అనేది పెడితే నూట యాభై మంది రెండు వందల మంది కూడి జనరల్ బాడీ మీటింగ్ ఉండేది. ఈరోజు ఈ ప్రపంచం చూస్తే నిజంగా నాకు అనిపిస్తుంది, ఏమి ప్రపంచం ఇది, నేనెవరిని, మీరెవరు, ఎందుకు రావడం జరిగినటువంటి ఒక బాధ అనిపిస్తుంది. అంటే మిల్లర్లందరూ ఇంత బాధలో ఉన్నారు, ఎన్ని సమస్యలు ఉన్నారని చెప్పని బాధ అనిపిస్తుంది. నేను తర్వాత మాట్లాడతాను, మీకు ధన్యవాదాలు తెలియజేద్దామని చెప్పి నేను ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఎవరైతే డయాస్ మీద వారు కానివ్వండి, ముందున్న వారు కానివ్వండి, మాట్లాడే ఎవరైనా రెండు నిమిషాలు మూడు నిమిషాలు మనము ప్రభుత్వానికి అనుకూలం, రాష్ట్ర ఇప్పుడున్నటువంటి రాష్ట్ర అసోసియేషన్ కమిటీకి వ్యతిరేకంగా మనం పోరాడదాం, మన సమస్యలను పోరాడమని చెప్పని అది దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎవరు మాట్లాడినా అందరికీ అవకాశం ఇస్తాం. ఎట్టి పరిస్థితులు ఎవరు ఇక్కడ లేకపోవద్దు, లంచ్ ఉన్నది. ప్రశాంతంగా చాలా కొన్ని సంవత్సరాలు మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఆత్మీయ సమ్మేళనంలో పనులు రోజు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. అయ్యో హైదరాబాద్ వచ్చినాం కదా, ఇదో అరగంట గంట కనబడి హైదరాబాద్ పనులు చూస్తామని చెప్పి విధానం కొంచెం దయచేసి ఈ ఒక్క రోజు పక్కన పెట్టి సభ సంపూర్ణంగా.
అందరూ మాట్లాడి అయిపోయేంత వరకు మనం మీరందరూ ఉండాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా నుంచి అక్కడ ప్రెసిడెంట్ ఆర్ఎస్ జిల్లా ప్రెసిడెంట్ గారు కృష్ణయ్య గారిని మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.